హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
Bigg Boss Telugu నుండి ఎలిమినేట్ అయిన AP political sensation Divvela Madhuri గురించి ప్రస్తుతం చర్చ జరుగుతోంది. ఆమె బిగ్ బాస్లో కేవలం 3 వారాలు మాత్రమే ఉన్నా సెలబ్రిటీలకు మించిన భారీ పారితోషికం అందుకుంది. ఈ డబ్బును ఏం చేయబోతున్నారో Duvvada Srinivas వెల్లడించారు. Bigg Boss Telugu 9 show AP political sensation Divvela Madhuri wild card ద్వారా ఐదో వారం ఎంట్రీ ఇచ్చిన విషయానికి తెలిసిందే. ఆమె హౌజ్లోకి వచ్చి 3 వారాలు మాత్రమే ఉంది. ఈ ఆదివారం ఆమె ఎలిమినేట్ అయింది. గౌరవ్ గుప్తా, Divvela Madhuri ఓటింగ్లో లీస్ట్లో ఉన్నారు. ఆయన కంటే కొద్దిపాటి ఓట్ల తేడాతో మాధురి ఎలిమినేట్ కావాల్సి వచ్చింది. అయితే ఆమె నామినేషన్లోకి రావడమే 8వ వారంలో వచ్చింది. వచ్చిన వెంటనే ఎలిమినేట్ కావాల్సి రావడం గమనార్హం. ఇదే ఇప్పుడు అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. స్ట్రాంగ్ కంటెస్టెంట్ అని భావించిన ఆమె ఊహించని విధంగా హౌజ్ని వీడాల్సి వచ్చింది. ఇదిలా ఉంటే బిగ్ బాస్ షోకి వచ్చినందుకు దివ్వెల మాధురికి ఎంత పారితోషికం ఇచ్చారనేది ఆసక్తికరంగా మారింది. ఆమెకి సెలబ్రిటీ రేంజ్లో రెమ్యూనరేషన్ తీసుకుందట. వారానికి ఏకంగా 3 లక్షలు తీసుకుందని తెలుస్తోంది. అంటే ఆమె రోజుకి రూ. 40,000కు పైగా పారితోషికం ఇచ్చారు. ఇంతటి పారితోషికం టాప్ సెలబ్రిటీలకు మాత్రమే ఇస్తారు. అది మాధురికి దక్కడం విశేషం. అంతకుముందు ఆమె కాంట్రవర్సీలకు కేరాఫ్గా నిలిచింది. దువ్వాడ శ్రీనివాస్తో ప్రేమ, పెళ్లి వ్యవహారం విషయంలో తెలుగు రాష్ట్రాల్లో సంచలనాత్మకంగా మారింది. మీడియాలో, సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. దీంతో ఆ క్రేజ్ని దృష్టిలో పెట్టుకుని బిగ్ బాస్ నిర్వాహకులు ఆమెకి ఈ రేంజ్లో పారితోషికం ఇచ్చారట. Divvela Madhuri 3 వారాలు హౌజ్లో ఉంది. దీంతో ఆమె దాదాపు 9 లక్షల రూపాయలు పారితోషికం అందుకుంది. మొత్తానికి గట్టిగానే తీసుకుందని చెప్పొచ్చు. అయితే ఈ పారితోషికాన్ని ఏం చేయబోతున్నారనేది ఆసక్తికరంగా మారింది. అయితే Divvela Madhuri స్వతహాగా రిచ్. అదే సమయంలో Duvvada Srinivas బాగా రిచ్. వారికి చాలా వ్యాపారాలున్నాయి. దీనికి తోడు ఆయన ఎమ్మెల్సీగా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఈ అమౌంట్ వారికి చాలా చిన్నదిగా ఉండొచ్చు. దీనిపై Duvvada Srinivas స్పందించారు. మాధురికి వచ్చే బిగ్ బాస్ పారితోషికాన్ని ఏం చేయబోతున్నారనేది వెల్లడించారు. 10 టీవీ ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ, ఒకవేళ మాధురి విన్నర్గా నిలిస్తే ఆ వచ్చిన ప్రైజ్ మనీని వికలాంగుల కోసం వాడతానని చెప్పారు. తమకు దేవుడు ఇచ్చింది చాలు అని, ఇంకా అవసరం లేదన్నారు. అయితే చాలామంది వికలాంగులు అనేక ఇబ్బందులు పడుతుంటారు. అలాంటి వారి బాగు కోసం, వారి సంక్షేమం కోసం ఈ డబ్బుని ఖర్చు చేస్తామని తెలిపారు. అదే సమయంలో క్యాన్సర్తో బాధపడుతున్న పేదవారి కోసం ఖర్చు చేస్తామని చెప్పారు. తాను రెగ్యులర్గానే ఇలాంటి సర్వీస్ చేస్తుంటానని, అందులో భాగంగానే ఈ బిగ్ బాస్ అమౌంట్ ఎంత వస్తే అంతా వారి కోసం కేటాయిస్తానని చెప్పారు. తాజాగా మాధురి బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన నేపథ్యంలో ఇప్పుడు ఆయన కామెంట్స్ వైరల్గా మారుతున్నాయి. 2 వారాల క్రితమే ఆయన ఈ విషయాన్ని వెల్లడించడం విశేషం. బిగ్ బాస్ నుండి Divvela Madhuri భారీ పారితోషికం అందుకోవడం విశేషం. ఈ మొత్తాన్ని వికలాంగుల సంక్షేమం కోసం వినియోగించాలనే నిర్ణయం ఆమె గొప్ప మనసును చాటుతోంది. ఇది పలువురికి ఆదర్శంగా నిలుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.